పాస్ పుస్తకాలపై మాజీ సీఎం జగన్ ఫోటో చూస్తుంటే రాక్షసుడిని చూసినట్టు ఉందని ఏపీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఆగ్రహం వ్యక్తం చేశారు నర్సీపట్నంలో జరిగిన పాస్ పుస్తకాల పంపిణీలో ఆయన మాట్లాడారు రైతుల పట్టా పాస్ పుస్తకాలపై నాయకుల ఫోటోలు ఎందుకని అయ్యన్న ప్రశ్నించారు ఆ పాస్ పుస్తకాలని మనకున్న భూముల వివరాలన్నీ కూడా పాస్ పుస్తకాలు ఉంటాయి ఈ మధ్యన గత ఐదు సంవత్సరాల్లో ఈ పాస్ పుస్తకాలు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తయారు చేశారు ఒకరి భూమి ఒకరి పాస్ పుస్తకం వెళ్ళిపోయింది ఇంకొకరి భూమి ఇంకో పాస్ పుస్తకం అయిపోయింది ఎవరి ఇష్టం వాడదాంది కొంతమంది అయితే పక్కోడి భూమి కూడా కల్పిసుకుని పాస్పోర్ట్ రాయించుకున్నారు నాకు ఇంటికి మా ప్రతిరోజు కూడా మా ఇంటి దగ్గరికి పది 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 పదిహేను కేసులు ఇవే వస్తాయి నాకు నా భూమి కల్పిసుకున్నారండి పక్క భూమి కల్పిసుకున్నారండి అనే కంప్లైంట్ కంప్లైంట్లు అంచేత చంద్రబాబు గారితో మాట్లాడిన తర్వాత మీ అందరం కూడా దాన్ని రీసర్వే చేసి మీ అందరి తాలూకు ఆలోచనలు ఉపయోగం చెప్పిన సలహాలు తీసుకొని దాన్ని ఎవరి భూమి అయితే ఉందో వారి భూమిని సక్రంగా పాస్ పుస్తకాలు చేసి మీకు ఇవ్వాలన్నది మీ ప్రభుత్వం తాలూకు ఆలోచన సింపుల్గా చెప్తే మీకు అర్థమై చెప్తున్నాను నేను మీకు పాసపుస్తకం మీ చేతిలో ఉంటే ఒకవేళ ఎవరైనా ఉంటారు దొంగలు ఉన్నారు లేదన్నాం ప్రతి చోట దొంగలు ఉన్నారు బాబు గారితో మాట్లాడిన తర్వాత రెవెన్యూ మినిస్టర్ గారు అంత కూర్చొని దీన్ని సర్వే చేసి చాలా పెద్ద టైం ఇది రాష్ట్రం మొత్తం మీద అన్ని గ్రామాల్లో కూడా సర్వే చేసి ఎవరికి ఇబ్బంది లేకుండా చెయ్యాలని చెప్పి ప్రభుత్వం ఆలోచన చేసింది దాంట్లో భాగంగా ఇప్పటికి రాష్ట్రం మొత్తం అన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా ఈ సర్వే చేసాం అలాగే మన నర్సీపేట నియోజకవర్గంలో కూడా కొన్ని ఇప్పుడు కొన్ని గ్రామాలు అయ్యాయి సర్వే ఆ గ్రామాలన్నిటికి కూడా పాస్ పుస్తకాలు ఇవ్వాలని చెప్పి స్టార్టింగ్ మాత్రమే మీరు రోజు నడిచిపట్ట రావాల్సిన లేదు నేను అదే ఆర్జీ కలెక్టర్ గారికి చెప్పాను నేను ఇవాళ స్టార్టింగ్ కాబట్టి ఈవేళ రాష్ట్రం మొత్తం మీద అన్ని నియోజకవర్గాలకు కూడా ఇవాళకి కార్యక్రమం పెట్టాం ఇది ఒక్కరోజే ఇక్కడ రేపటి నుంచి మీరు ఇక్కడ నడిచిపట్ట రావాల్సిన లేదు మీ మండలంలో మీ గ్రామం కూడా వెళ్తారు లేదండి మీ మండలంలో మీ గ్రామం వచ్చి పాస్ పుస్తకాలు ఇచ్చి ఏర్పాటు చేస్తున్నాం రేపు మా మండలానికి కూడా వెళ్ళాల్సి వెళ్ళాల్సింది ఆఫీసులో మీ గ్రామం వస్తారు మీ సచివాలయంలో కూర్చుంటారు మిమ్మల్ని అందరిని పిలిచి పుస్తకాలు అక్కడ ఇచ్చి ఏర్పాటు చేస్తున్నాం ఇవాళ ఒకరోజు అంటే ఓపెనింగ్ రోజు కాబట్టి రాష్ట్రం అంతా ఒకేసారి చేస్తున్నాం కాబట్టి ఇవాళ నర్సీపాఠలో పెట్టడం జరిగింది రేపటి నుంచి మీరు ఇక్కడ రావాల్సిన లేదు మీ మీ ఊరే వస్తారు వచ్చి మీకు ముందుగా ఇంటి మీద చేస్తారు మీ సచివాలయం జరిగి ఉండి తీసుకోవాల్సిన అవసరం ఉంది రెండో ఏంటంటే ఎందుకు పాఠ పుస్తకాలు మార్చాం మరి గత పాస్ పుస్తకాలు ఇచ్చారు మనం మనం ఎందుకు మార్చాం చెప్పాలి మీకు తెలియదు కదా భూమి మీది మీ తాతలో మీ తండ్రిలో ఇచ్చిన భూములు అవి కూరం నుంచి వచ్చిన భూములు భూమి మీది మీ మీ మా ఫోటో ఎందుకండి నా భూమి అది మరి పాతలో గత ప్రభుత్వాలు వచ్చిన ఫోటో ఈ బొమ్మ ఈ బొమ్మ నవ్వు చూడండి ఇది భూమి ఇదండి భూమి మీ భూమి మీ భూమి పాసపోసం మా ఫోటో ఎందుకంటే పెద్ద అందగా నాకు నవ్వు చూడండి ఏంటి నాకు అర్థం అవ్వదు ఎవరేష్ చేసుకోవడమే ఈ పుస్తకాలు తయారు చేయడానికి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు కోట్లు రాష్ట్రం మొత్తం మీద అర్థం ఇవ్వడానికి ఈ పుస్తకం ఇదో వెనకాలలోప ఉంది లేచి దేవుడి ఫోటో చూస్తాం దేవుడు ఫోటో చూస్తాం మనం ఉదయం లేచినర్థం చేస్తాం దేవుడి ఫోటో పెట్టుకుంటాం ఈ పుస్తకం చూసినా నిన్నే అంచేత మీ అందరం ఆలోచించి ఎవరి ఫోటో చంద్రబాబు నాయుడు ఫోటో కాదు ఎవరి ఫోటో లేక ఉండకూడదు రాజముద్ర రాజముద్ర అంటే గవర్నమెంట్ మోర్ అది ఇవ్వాలని చెప్పి ఎవరి ఫోటో కూడా ఇవ్వద్దు ఇలా రాజముద్రతో ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది నేను ఎందుకన్నానంటే నవ్వు నవ్వాలో ఎడవ తిరిగిన పరిస్థితి మీ భూమి ఏంటి మీ ఆస్తి ఏంటి నా ఫోటో ఏంటి నిజాయి కొత్త పుస్తకాలు తెలియజేస్తాం ఇవన్నీ కూడా వివరాలు అన్నీ కూడా దీన్ని పెట్టడం జరిగింది ఇది ట్యాంపరింగ్ చేయడానికి ఒకరదు ఇంతకుముందు ఏంటంటే మీకు తెలియకుండా మీ పాస్ పుస్తకాలు మార్చేసారు చాలామందికి మీ తాలూకు కొలతలు కూడా మార్చేసారు ఇప్పుడు మార్చడానికి ఈ ఫోటో ఇక్కడ ఈ సింబల్ ఉంది కోడ్ అంట కోడ్ ఈ కోడ్ ఇక్కడ ఇక్కడ మీ ఫోటో ఫోటో మీ దాని ఉంటది మీ సెల్ ఫోన్ అందరికి సెల్ ఫోన్లు ఉన్నాయి కదా ఈ కోడ్ ఎందుకు పెట్టామంటే ఈ కోడ్ ఇంకెవరో మార్చడానికి లేదు నీ పుస్తకం కోడికి పుస్తకానికి వీలు లేదు టెక్నాలజీ కోడి పెట్టాం మీరు కూడా ఫాస్ట్ పుస్తకం సెల్ ఫోన్ పెట్టి ఇక్కడ ఫోటో తీస్తే సెల్ ఫోన్ పెట్టి కోడ్ మీద ఫోటో తీస్తే మీ మీ పుస్తకాల ఉన్న వివరాలన్నీ సెల్ ఫోన్ సెల్ ఫోన్ లో వచ్చేస్తాయి ఈ టెక్నాలజీ విట్టు అంటే ఆంజనేయ ఎవరు దొంగతనం చేయలేరు దోస్ కోడేకు ఇవ్వలేరు ఒకవేళ ఎంఆర్ఓస్ కి వెళ్లి మార్చడానికి కూడా వీలవుదు ఎంఆర్ఓస్ లో కూడా కంప్యూటర్ కొడుకుండు ఓపెన్ చేస్తే ఎవడపప్పుడు తెలుసుకొని వెళ్ళి పెట్టి అన్నీ ఏర్పాటు చేస్తాం అనిచేసేంత కష్టపడి పనిచేసేది ఆఫీస్ కూడా దీన్ని సక్రంగా పుస్తకం ఇది ఒక ఆస్తి మనకి మన ఆస్తిని ఎలా కాపాడుకుంటాం మన భూమిని ఎలా కాపాడుకుంటాం మన ఇంట్లో బంగారాన్ని ఎలా కాపాడుకుంటాం ఈ పుస్తకాన్ని కూడా అలా కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తూ మరి ఈ కొత్త పుస్తకాలు ఇవాళ కొన్ని పంపిణీ చేస్తాం ఇలా తర్వాత రేపటి నుంచి మీ గ్రామం వచ్చి మీ సచివాలయంలోనే మీ గ్రామంలోనే పుస్తకాలు ఇచ్చి ఏర్పాటు కూడా చేయడం జరిగింది దాన్ని మీరు అందరూ కూడా దగ్గర నుంచి తీసుకొని ఈ పుస్తకాలు జాగ్రత్తగా ఉంచండి ఉంచి ఏమన్నా ఈ పుస్తకం మీకు చిన్న చిన్నగా చాలా పెద్ద కార్యక్రమం ఇది నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జరుగుతున్న కార్యక్రమం ఇవాళ మన నర్సీపట్లో చూస్తే ఈ వేళ పదహారు వేల రెండు వందల తొమ్మిది పుస్తకాలు ఇస్తున్నాం ఒక్కరోజు అన్ని రెడీ చేసాం అంటే ఇవేళకి అలాగే